ఈ నెల 10వ తేదీన స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద జరుగు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ పిలుపునిచ్చారు.
ఈ నెల 10వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆధ్వర్యంలో, అలాగే సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం సంయుక్త ఆధ్వర్యంలో పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు భూమి ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు సహాయం ఇవ్వాలని కోరుతూ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని తహసీల్దార్ కార్యాలయాల వద్ద అర్జీలు ఇప్పించేటటువంటి కార్యక్రమం నిర్వహించబోతా ఉన్నాం. అందులో భాగంగా గుంటూరు జిల్లా వ్యాప్తంగా పట్టణాల్లో, నగరంలో.